నమస్తే మిత్రులారా, నేను Prabhakar venavanka. Welcome to P V news. పాపం V six channel owner, Velugu paper owner అయినటువంటి వివేక్ వెంకటస్వామికి చాలా పెద్ద కష్టం వచ్చింది. పాపం అందరు ఆయననే తిడతా ఉన్నారట. మరీ ముఖ్యంగా adluri laxman kumar ఎవరైతే మంత్రి, కొత్తగా మంత్రి అయిండో, మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి adluri laxman kumar తోటి కూడా ఆయనకి ఇబ్బంది అవుతుందట. పాపం ఈయన ఎప్పుడో సీనియరు రాజకీయ నాయకుడు వివేక్ వెంకటస్వామి, వాళ్ళ తండ్రి దగ్గర నుంచి కూడా మాది పెద్ద రాజకీయ కుటుంబం అది అని చెప్పి చెప్పుకుంటాడు. కానీ అంత పెద్ద రాజకీయ నాయకునికి కూడా కొందరు వల్ల ఇప్పుడు ఇబ్బంది వస్తూ ఉన్నదట.
మొన్న లక్ష్మణ్ కుమార్ గారు వారు ఎవరో వారికి బట్కాయించి వారికి ఏదో విషయం నింపి కావాలని నా మీద విమర్శలు చేస్తారు. అది కూడా మాలా జాతికి చెందినవని చెప్పి విమర్శలు చేయడం జరిగింది. అక్కడ ఒకటే ఒక క్వశ్చన్ అడుగుతున్నాను, అరే అక్కడ మంత్రి శ్రీధర్ బాబు గారు కూడా ఉన్నారు, కానీ వారిని విమర్శించలేడు. కానీ కేవలం నేను మాలా జాతికి ఉన్నానని చెప్పి నన్ను విమర్శించడం జరిగింది.
adluri laxman kumar మొన్న మా ఏదైతే పొన్నం ప్రభాకర్ దున్నపోతు అని చెప్పి అడ్లూరి లక్ష్మణ్ ఉద్దేశించి మాట్లాడిండో ఆ సమయంలో పొన్నం ప్రభాకర్ పక్కనే ఉన్నాడు వివేక్ వెంకటస్వామి.
టైం అంటే తెలుసు, మన జీవితం అంటే తెలుసు. వాడికి దున్నపోతు వానికి ఏం తెలుసు? దున్నపోతు వానికి ఏం తెలుసు?
దాని మీద అడ్లూరి లక్ష్మణ్ రియాక్షన్ అయ్యిండు.
అంటే అంటే ఏం లేదన్నా, నేను వాళ్ళ సమకాలికంగా డాక్టర్ వివేక్ పక్కన కూర్చోవడం నాకు ఇష్టం ఉండలేదన్నా. ఆయన మొదటి నుంచి మా వర్గాన్ని వ్యతిరేకిస్తాను కదన్నా, మా వర్గీకరణ కేటగిరైజేషన్ అప్పటి నుంచి మమ్మల్ని వ్యతిరేకిస్తాడు. వీడు ఒక మాదిగో మా ఆ వర్గం మీద నా పక్కన సమకాలికంగా కూర్చుంటాడు, వీళ్ళు లెక్కెంత, నేను లేచిపోతా అంటున్నాను.
ఆయన కూడా కొంచెం సీరియస్ అయ్యిండు. ఇప్పుడు దాని మీద ఇవాళ ఈయన ఒక మీటింగ్లో మాట్లాడతాడు వివేక్ వెంకటస్వామి, ఇట్లా నన్ను కావాల్సుకుని అడ్లూరి లక్ష్మణ్ కుమార్తో తిట్టిపిస్తా ఉన్నారు, నేను ఆయనకు అది చేసినా ఇది చేసినా, నన్నే ఎందుకు తిడతాడు, శ్రీధర్ బాబుని ఎందుకు తిడతలేడు? సరే నిన్ను తిట్టే కాడికి మాట్లాడితే ఓకే, శ్రీధర్ బాబుని ఎందుకు తిడతలేడు అని మాట్లాడతా మాట్లాడుతున్నాడు ఈయన అంటే అక్కడ ఏదో కథ ఉన్నట్టే కదా. సో మరి ఎందుకు ఇట్లా జరుగుతూ ఉన్నది, ఈయనకు ఒక్కనికి ఎందుకు జరుగుతూ ఉన్నది ఇట్లా, వివేక్ వెంకటస్వామికి ఎందుకు జరుగుతూ ఉన్నది అంటే ఈ సామెత ఉంటుంది, చెరపకురా చెడేవు అంటే మనం పక్కోని చెడగొడితే, పక్కోనికి చెడు చేస్తే మనకు చెడు జరుగుతుంది. మనం పక్కోని కాలు గుంజి వాని కింద పడేస్తే రేపటి రోజు ఇంకోటి వచ్చి మన కాలు గుంజుతాడు. పాపం ఇప్పుడు ఇదే జరుగుతూ ఉన్నది ఆయనకు. V six channel Velugu paper owner Vivek వెంకటస్వామికి ఇదే జరుగుతూ ఉన్నది. ఎందుకంటే ఆయన గతంలో బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు కానీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పటి నుంచి కూడా చాలా మందితో వైరం ఉంది. కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి శ్రీధర్ బాబు అంటే ఆయనకు పడది. శ్రీధర్ బాబు అసలు శ్రీధర్ బాబు వార్తలు ఆయన ఛానల్లో చూపించారు చాలా రోజులు, చాలా ఏండ్ల పాటు అసలు శ్రీధర్ బాబు ముఖం v six ఛానల్లో కనిపించలేదు. నాకు తెలుసు, నేను అక్కడ పనిచేసిన కాబట్టి నాకు ఆ విషయం తెలుసు. ఆయన కనిపించిండు అంటే కంప్లీట్గా వార్త పక్కన పెట్టిన రోజులు చాలా ఉన్నాయి. ఇంపార్టెంట్ వార్త అయినా దాన్ని పక్కన పెట్టిన రోజులు చాలా ఉన్నాయి. సో v six channel మీద శ్రీధర్ బాబు ముఖం కనిపించని రోజులు చాలా ఉన్నాయి. అట్లనే అక్కడ ఉన్నటువంటి లోకల్గా ఉన్నటువంటి ఈయన ఆ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు అక్కడే ఉన్నటువంటి కొప్పులీశ్వర్ మంత్రిగా ఉండే కొప్పులీశ్వర్ బీఆర్ఎస్లో, ఆయనకు కూడా ఎలక్షన్ టైంలో పుల్ల పెట్టిండు, ఆయనను గెలవకుండా ఏదో చేసిండు అని చెప్పేసి అప్పుడు ప్రచారం జరిగింది. ఇట్లా ఒక్కరు కాదు, ఆ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి చాలా మందికి, ఆ పార్లమెంట్ ఏదైతే పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి చాలా అసెంబ్లీ నియోజకవర్గాల్లో ప్రతి ఒక్కరితోటి గొడవలు అయినప్పుడు, అటుపోతే మంచిర్యాల ప్రేమ్ సాగర్ రావు తోటి గొడవ, ఇది కాంగ్రెస్ పార్టీని, ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ప్రేమ్ సాగర్ రావు తోటి అక్కడ గొడవ, ఆయనకు మంత్రి పదవి రాకుండా ఈయన తెచ్చుకున్నాడు. సో ఇప్పుడు ఇంకా వాళ్ళిద్దరి మధ్యలో దూరం పెరిగింది, అది జరుగుతూ ఉంది. సో ఇట్లా ఈయన ఎక్కడ పోయినా అందరికీ పుల్లలు పెట్టి అందరినీ గెలికి, ఏ పార్టీలో ఉన్నా, ఆయన కాంగ్రెస్లో ఉన్నా, బీజేపీలో ఉన్నా, బీఆర్ఎస్లో ఉన్నా, ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్లోకి వచ్చిన తర్వాత కూడా అందరినీ గెలుకుడే, ప్రతి ఒక్కరిని పోయి గుంజుడు, ప్రతి ఒక్కరిని గెలుకుడు, లొల్లులు పెట్టుడు. అంటే ఈయన మరి అది ఏం సంబరం కాదు, ఎవరిని అడిగినా చెప్తారు. ఇది మూడు పార్టీలలో ఆ జిల్లా ఆ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ఎవరిని అడిగినా చెప్తారు, వివేక్ వెంకటస్వామి ఏం చేస్తాడు అంటే పక్కోళ్ళకు పుల్లలు పెడతా ఉంటాడు, పక్కోని గెలుకుతా ఉంటాడు అని చెప్తారు. ఇప్పుడు కూడా మరి ఎందుకు వీళ్ళిద్దరు శ్రీధర్ బాబు వివేక్ వెంకటస్వామి కొద్ది కొద్ది దగ్గర ఈ మధ్య కాలంలో తప్పితే మొన్న మొన్నటి వరకు కూడా అసలు వీళ్ళు ఒకరి ముఖం ఒకరు చూసుకున్న పరిస్థితి లేదు. సో ఇట్లా ఇప్పుడు అందరికీ ఇట్లా పుల్లలు పెట్టుకుంటూ పోయి గెలుక్కుంటూ పోయి ఇప్పుడు వచ్చి ఇటు adluri laxman kumar కూడా గతంలో ఏదో చేసిండు అంటే ఆ కొప్పులీశ్వర్ గెలవకుండా ఉండడానికి అడ్లూరి లక్ష్మణ్కు హెల్ప్ చేసిండు ఫైనాన్షియల్ కానీ ఇతర రకాలుగా గత ఎన్నికల్లో రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో అడ్లూరి లక్ష్మణ్ కుమార్కి హెల్ప్ చేసిండు అన్నారు. మళ్ళీ ఆ తర్వాత వీళ్ళిద్దరి మధ్యలో చెడిపోయింది. అంటే ఎక్కువ రోజులు ఏంది, ఎక్కువ రోజులు స్నేహం కొనసాగదు అన్నట్టు. నాలుగు రోజులు మంచిగా ఉంటాడు, కదా నాలుగు రోజులు కాగానే దూరం అవుతుంది. సో అప్పుడు అడ్లూరి లక్ష్మణ్ కుమార్కి హెల్ప్ చేసిన నేను అది అని చెప్పి ప్రచారం జరిగింది. ఆ తర్వాత ఏం జరిగింది, ఇప్పుడు ఇద్దరి మధ్యలో దూరం అయిపోయింది. ఈయన పక్కకుండి పొన్నం ప్రభాకర్ తోటి ఆయనను అనిపించుడు, ఈయన ఇంకేదో మాట అనుడు, వాళ్ళిద్దరికి ఇప్పుడు అసలు ఆ ధర్మపురి అసెంబ్లీ నియోజకవర్గం కూడా పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలోనే ఉంటుంది. పెద్దపల్లి పార్లమెంట్ ఎంపీ ఎవరు? వివేక్ వెంకటస్వామి కొడుకు వంశీ. సో ఆ ఏరియా అంతా కూడా వీళ్ళ దాంట్లో ఉంటుంది కాబట్టి ఆ పార్లమెంట్ పరిధిలో ఎక్కడ పోయినా ఎవరిని అడిగినా ఇదే చెప్తారు ఈయన గురించి, వివేక్ వెంకటస్వామి గురించి. వాళ్ళని గెలకడం వీళ్ళని గెలకడం ఇదే చేసుకుంటా పోతాం. సో నువ్వు ఆ పనులు చేయడం వల్ల ఇప్పుడు ఏమవుతుంది, ఈయనకు రివర్స్ అవుతుంది. ఇప్పుడు వచ్చి ఈయన మాట్లాడుతూ ఉన్నాడు, నన్ను తిడుతున్నారు, adluri laxman kumar తోటి నన్ను తిట్టిపిస్తున్నారు, నన్నే ఎందుకు తిడుతున్నారు, శ్రీధర్ బాబుని ఎందుకు తిడతలేరు. మళ్ళీ ఇక్కడికి ఇంకో ఇష్యూ పట్టుకొచ్చారు, నేను మాల సామాజిక వర్గం కాబట్టి ఆయన నన్ను తిడతా ఉన్నాడు. ఇద్దరు ఎస్సీలే, ఆయన మాదిగ సామాజిక వర్గం, ఈయనే మాల సామాజిక వర్గం, ఇద్దరు బడుగులే, బడుగుల బిడ్డలే ఇద్దరు. కానీ ఇక్కడ ఏంది, వీళ్ళు వీళ్ళు కొట్టుకుంటా ఉన్నారు. పైన ఉన్నటువంటి పెద్ద సీట్లలో ఉన్నటువంటి పెద్ద కులాల వాళ్ళు మాత్రం మంచిగా ఎంటర్టైన్ అవుతా ఉన్నారు. వీళ్ళిద్దరు కొట్లాడుకుంటా ఉంటే లోకల్ ఉన్న ఇష్యూలన్నీ పక్కన పోయి వీళ్ళ కొట్లాట మీద అందరు జనాలు కాన్సన్ట్రేషన్ వస్తారు, అసలు సమస్యలన్నీ పక్కకు పోతా ఉన్నాయి. ఇక్కడనేమో వీళ్ళిద్దరు కొట్టుకుంటా ఉన్నారు. హక్కుల కోసము ఎస్సీ ఎస్టీ బీసీలకు రావాల్సిన హక్కుల కోసం కొట్లాడినట్టు కొట్లాడాల్సినటువంటి ఇద్దరు మంత్రులు, ఇద్దరు ఎస్సీ మంత్రులు ఈయన ఆయన తిడతాడు, ఆయన ఈయన తిడతాడు, బీసీ మంత్రి వచ్చి మాదిగ మంత్రిని తిడతాడు, మాల ఆయన వచ్చి ఈ వివేక్ వెంకటస్వామి వచ్చి అడ్లూరు లక్ష్మణ్ కుమార్ని తిడతాడు. పాపం మరి ఆయన ఎందుకంత కక్ష కట్టిరో కానీ adluri laxman kumar మీద అటు అదే జిల్లా ఉమ్మడి కరీంనగర్ జిల్లాతో సంబంధం ఉన్న లీడర్లు వీళ్ళిద్దరూ ఆయన మీద పడ్డారు. మళ్ళీ ఒకరు బీసీ, ఈయన ఎస్సీ, ఆయన కూడా ఎస్సీ, adluri laxman kumar కూడా ఎస్సీ. ఎందుకు ఈ తతంగం అంతా నడుస్తూ ఉన్నది? అట్లా గెలుకుడు ఎందుకు? ఇప్పుడు మళ్ళీ రివర్స్లో గెలిపించుకుడు ఎందుకు? మాటలు అనుకున్నాడు ఎందుకు? మాటలు అనిపించుకున్నాడు ఎందుకు? పెద్ద రాజకీయ వారసత్వం ఉన్న కుటుంబం ఉన్నప్పుడు కొద్దిగా అట్లే డిగ్నిటీ మెయింటైన్ చేయాలి. అటు గుంజి ఇటు గుంజి అందరినీ గుంజితే నిన్ను కూడా ఒకటో రోజు గుంజుతాడు. Thank you.